నమస్తే అండి. ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గం ఇక్కడ కమలాపూర్ క్రాస్, భూపాలపల్లి నియోజకవర్గం కమలాపూర్ క్రాస్లో ఈ సరస్వతి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ భూపాలపల్లి నియోజకవర్గ పరిస్థితి మనం చూసినట్టయితే గత పాలకులు ఒక్క బుక్కెడు బువ్వ పెట్టిన వాళ్ళు కూడా లేరు. ఇక్కడ బుక్కెడు బువ్వ పెడితే వీళ్ళు నాకు ఏమొస్తుంది, హైదరాబాద్ లో దాచుకోవచ్చు, ఇక్కడ దోసుకోవచ్చు, అక్కడ దాచుకోవచ్చు అనే ఉద్దేశంతోనే హైదరాబాద్ లో దాచుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఈ కమలాపూర్ క్రాస్ కడుపుడు మనం చూస్తున్నాం. ఈ కమలాపూర్ క్రాస్ ఇది ఇక్కడ కమలాపూర్ క్రాస్ అంటే ఇక్కడ ఒక ఒక చక్కటి వాతావరణం ఏర్పడింది. ఇక్కడ కమలాపూర్ క్రాస్ అంటే ఇక్కడ నుంచి మనం ఇటు వెళితే మేడారం వెళ్తాం, ఇక్కడ చక్కగా వెళ్తే మనం ఇప్పుడు కాళేశ్వరం వెళ్తాం. ఈ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో ఈ చక్కటి ఆలోచనతో ఇక్కడ వచ్చే ఈ భక్తులకు, కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి సన్నిధిలోకి వచ్చే భక్తులకు ఇక్కడ ఒక భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ చరిత్రలో మనం చూసుకున్నట్టయితే భూపాలపల్లి గత పాలకులు ఎవరికి కూడా ఒక బుక్కడు బువ్వ పెట్టిన సంధానం పోలేదు. కానీ ఒక పేద ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్యే పేద ఎమ్మెల్యే ఉండి పేదవాడు ఎమ్మెల్యే అంటే ఆయన దగ్గర ఆస్తులు లేవు, పాస్తులు లేవు. ఒక పేద ఎమ్మెల్యే ప్రజాభిష్టం మేరకు, ప్రజలు కోరుకున్న మేరకు ఇక్కడ భూపాలపల్లి శాసనసభ్యులుగా భారీ మెజార్టీతో ఇక్కడ గెలిచి ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో, చాలా చక్కటి ప్రదేశమైన ఈ ప్రాంతంలో ఈ వచ్చే ఈ కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి సరస్వతి పుష్కరాలకు వచ్చే భక్తుల కోసం ఇక్కడ అన్నం ఏర్పాటు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అంటే ఇక్కడ చాలా హర్షించదగ్గ విషయం. కానీ ఇప్పటికి మనకు మాకు అందిన సమాచారం మేరకు ఇప్పటికి కూడా ఇక్కడ చాలా మంది భోజనం చేసిపోయారు. ఈ ఒక వెయ్యి మంది దాకా ఇక్కడ భోజనం చేసిపోయారు. అంటే ఆయన ఆయన లక్ష్యం ఏమిటి అంటే నా ప్రజలు వచ్చే భక్తులు కానీ, నా నియోజకవర్గ ప్రజలు కానీ, నా గ్రామ స్థాయి వాళ్ళు కానీ ఎవరైనా కానీ కడుపు నిండా భోజనం చేయాలి అనే మాత్రం చూసే దృక్పథాన్ని మాత్రం మేము దగ్గర నుంచి చూసాం. మరి కొందరైతే ఆస్తులు కూడబెట్టుకొని ఎక్కడనో కనిపించని ప్రాంతంలో దాచిపెట్టుకొని మీది మాటలకు ఏదో అని పిలిచినట్టు ప్రజల్ని మభ్యపెట్టి మాయే మాయ చింబుషి మారేడుగా చేసిన రాజకీయ నాయకులు ఉన్న ప్రాతినిధ్యం వహించిన ఈ భూపాలపల్లి నియోజకవర్గంలో భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులుగా యాభై ఏడు వేల పైచిలుక ఓట్ల మెజార్టీతో గెలిచి, ప్రజాభిధారణతో గెలిచి ప్రజల మన్ననలు పొంది ఈ రోజు శభాష్మా ఎమ్మెల్యే అనిపించుకుంటున్న పనితీరు మాత్రం చూస్తే మాత్రం ప్రజలు మాత్రం అభినందిస్తున్నారు. ఒక్క ఈ ప్రాంత ప్రజలే కాదు, సుదూర ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడ ఏమిటి ఇక్కడ చిన్న జాతరలాగా జరుగుతున్నది, ఏ సమ్మక్క సారక్క జాతరలాగా కనిపిస్తున్నది, ఇక్కడ ఏమిటి ఇక్కడ ఇంత ఆర్భాటం ఎందుకు జరుగుతుందని కూడా కొంచెం మా మీడియాను ప్రశ్నించడం జరిగింది. కాదండి, ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది, ఇక్కడ మా కాళేశ్వరంలో ఇక్కడ పుష్కరాలకు వస్తున్న వారి కోసం ఇక్కడ భూపాలపల్లి శాసనసభ్యులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తే చాలా హర్షిస్తున్నారు. సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ వీక్షించి చూసి ఇందాక ఇక్కడ భోజనం చేసి పోయారట. మాకు ఇంతకుముందు మహాదేవపూర్ ప్రాంతంలో కలిసి కూడా ఏమిటి ఈ భూపాలపల్లి శాసనసభ్యులు ఏంటి చాలా చక్కగా చేశారని ఆయన ప్రశంసిస్తున్నారు. అంటే ఇక్కడ ఇక్కడ గతంలో గత పాలకులు గత పాలకులు ప్రజల్ని మభ్యపెట్టి మాసిపుసి మారేడుగా చేసి దోచుకొని దాచుకొని రెండు వేలు మూడు వేలు ఇస్తే ఓట్లు వేస్తారులే అనే ఒక అపనమ్మకంతో ఈ నియోజకవర్గ ప్రజల్ని డబ్బులిచ్చి మోసం చేసి ఓట్లు వేసుకుని గెలిపించుకుంటారు ఇప్పటికి కూడా అనుకుంటున్నారు. కానీ అది కాదు. ఇక్కడ ఉన్న పరిస్థితులు మనం ఇప్పుడు చూసుకున్నట్టే అంతా మారిపోయింది. ప్రజల చేతిలో మొబైల్ ఫోన్లు ఉన్నాయి. ఇక్కడ ఎవరు చూసినా ఎవరు అడిగినా కానీ ప్రస్తుత పరిస్థితులు మనం చూసుకున్నట్టయితే భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు నీతి న్యాయం ధర్మంగా అంటున్నారు. కానీ రానున్న ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ఒక పుల్లను వేసినా కానీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరిని గెలిపియాలి, ఎలా గెలిపియాలి, ఎట్లయితే బాగుంటుంది, గ్రామ ప్రజలు ఏమనుకున్నారు సూక్ష్మంగా ఆలోచించి ఆ అభ్యర్థులను నిలబెట్టినప్పుడే భూపాలపల్లి శాసనసభ్యులు వారికి చెందిన పార్టీ వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక నాకెందుకులే అనుకుంటే గతంలో గత పాలకుల ద్వంద్వ వైఖరి కూడా ఈయన కూడా పాటించినట్టు అవుతుందని కూడా ప్రజలు అనుకుంటున్నారు. కానీ అలాంటిది జరగకూడదు జరగకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ భూపాలపల్లి శాసనసభ్యులు చేస్తున్న తీరు ప్రశంసనీయం అనుకుంటున్నారు. భూపాలపల్లి శాసనసభ్యులుగా గెలిచి పదిహేడు సంవత్సరాలు పదిహేడు నెలలు అవుతున్న ఈ సందర్భంలో పదిహేడు నెలలు అవుతున్న ఈ సందర్భంలో చరిత్రను తిరగరాసి భూపాలపల్లి నియోజకవర్గంలో స్వార్థపరులు లేకుండా చేశారు, భూ అక్రమాలు లేకుండా చేశారు, ఇక్కడ భక్తి నెలకొల్పే విధంగా చేశారు, అన్యాయాలు నిర్మించే కోసం చేశారు, ఇక్కడ పాలకులు తలదించుకునే విధంగా చేశారు. ఇక్కడ ఈ ప్రాంతంలో డ్యూటీ చేసే ప్రభుత్వ ఉద్యోగాలు సమయ పాలన పాటించే కోసం కూడా పాటించే విధంగా కూడా ప్రజల్ని ప్రజల ఆశీస్సులతో, రాజకీయ నాయకుల ఆశీస్సులతో ప్రభుత్వ అధికారుల్ని సమయ పాలన పాటించి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథాన్ని చేసి ఈ రోజు ఈ ప్రాంతం అటవీ ప్రాంతంలో వీళ్ళకు మనకు బువ్వ పెడుతున్నాడంటే ఎంత గొప్ప విషయమో. ఆ ఆ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆశీర్వచనాలు ఇలాంటి గొప్ప నాయకులపై ఉండాలని కోరుకున్నాం. ఇదే.